టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసాము గాయత్రి నగర్లో.
ఆ! ఓకే.
సో ఆ టిఫిన్ సెంటర్ కొంచెం బూమప్ అయింది.
హ్మ్.
తర్వాత ఇంకా సో మాస్టర్ ఉన్నారు కదా ఎలాగా అని చెప్పి మీల్స్ కూడా స్టార్ట్ చేద్దామని మీల్స్ సైడ్ వచ్చాం అనమాట.
ఓకే.
యా, అంటే నేను ఒకదాన్ని కాదు, నా ఫ్రెండ్, నా పార్ట్నర్ జాకిర్ అని, తను నేను కలిసి స్టార్ట్ చేసాము.
హ్మ్. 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 <chuckles> ఓకే.
యా, తన కెమెరా షేర్ రావట్లేదు.
హుహు. ఓకే. అంటే ఎంత పర్ యానం ఎంతొచ్చేదక్క అక్కడ సాఫ్ట్‌వేర్ దాంట్లో?
నాదా ప్యాకేజెస్ ఎందుకులే ఇప్పుడు కమెంట్స్లో వేసుకుంటున్నారు ఇప్పటికే,
<laughs> ఓకే. అంటే సాఫ్ట్‌వేర్ జాబ్ అంటే కొంచెం సాలరీ బేస్డ్ ఎక్కువుంటది.
చాలు ఇప్పటికి దాంతో. అఫ్కోర్స్
చాలా కష్టపడితేనే జాబ్ గూడా వస్తదనమాట.
అవునా,
సో, అంత స్ట్రగుల్ అవుతూ జాబ్ చేసుకుంటూ వచ్చారు జాబ్ కోసం. సో, ఎందుకు మానేసారు? అంటే ప్రాబ్లమ్ వల్ల ఏమన్నా సాఫ్ట్‌వేర్‌లో?
ప్రాబ్లం అని ఏం కాదు కానీ 5 years ఎలాగా చేశాను.
హ్మ్.
సో కొంచెం సేవింగ్ అమౌంట్ ఉంది.
ఓకే.
సో ఫ్రెండ్తో పాటు కలిపి స్టార్ట్ చేద్దామన్న థాట్ వచ్చింది, అందుకు స్టార్ట్ చేశాను.
హ్మ్.
అట్ the same టైం ఏంటంటే ఆఫీస్ అందరూ ఏంటంటే హైఫై అనుకుంటారు వెజ్ అని.
హ్మ్. హ్మ్.
అందరికీ తెలిసింది ఏంటంటే మ్యాక్స్ నా పర్సెప్షన్ చెప్తున్నాను ఏంటంటే జాబ్ అంటే డ్రెస్అప్ అయిపోయి ఏసీ రూమ్స్ అది అంటారు, కానీ అక్కడ ఉంటే మెంటల్ ప్రెషర్ చేసే వాళ్ళకే తెలుస్తుంది లోపల.
ఆ! చెప్పండి. హ్మ్.